నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు ఎక్కడా వెతుక్కోకుండా డైరెక్ట్గా మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెట్టండి. నా టీం ఎప్పటికప్పుడు నా వీడియోలన్నీ మీకు చేరవేస్తుంది. ఇది కేవలం వాట్సాప్ సర్వీస్ మాత్రమే. దయచేసి ఎలాంటి కాల్స్ స్వీకరించబడవు. దయచేసి ఎలాంటి కాల్స్ కూడా చేయొద్దు. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. ప్రతి వీడియోలో మీ అభిప్రాయం కోసం ఒక ప్రశ్న ఇస్తున్నాను కదా, ఈరోజు ఈ వీడియోను కూడా అదే ప్రశ్నతోటి స్టార్ట్ చేస్తాను. ఈరోజు మీ అభిప్రాయం కోసం నేను ఇస్తున్నటువంటి ప్రశ్న ఏంటయ్యా అంటే, జనవరిలో జగన్మోహన్ రెడ్డి జనంలోకి వస్తాను అని చెప్పిన నేపథ్యంలో వచ్చే అవకాశం ఏమన్నా కనిపిస్తోందా? ఇదే నా ప్రశ్న. జనవరిలో జగన్మోహన్ రెడ్డి జనంలోకి వస్తానన్నాడు కదా, వచ్చే అవకాశం ఏమన్నా కనిపిస్తోందని చెప్పి సూటిగా నేను అడుగుతున్నాను. దీనికి సమాధానాలు కూడా ఆప్షన్స్ రూపంలో సింపుల్గా ఇచ్చే ప్రయత్నం చేస్తాను నేనే. ఆప్షన్ ఏ, ఖచ్చితంగా వస్తాడు. ఆప్షన్ బి, ఖచ్చితంగా రాడు. ఆప్షన్ సి, ఏమో ఇప్పుడప్పుడే ఏమీ చెప్పలేం. ఈ మూడిట్లో మీ అభిప్రాయం ఏదున్నా సరే కుండబద్దలు కొట్టినట్టుగా నాకు కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి జనంలోకి వస్తాడా రాడా అనేటటువంటి ప్రశ్న ఇచ్చిన తర్వాత చాలామందికి అర్థమైపోయి ఉండాలి, దీని వెనకేదో మతలబుంది, దీని వెనకేదో గూడు పుటాని ఉంది, చెప్పుకోలేని హడ్డిల్స్ ఏదో రాబోతున్నాయని చెప్పేసి చాలామంది అంచనా వేసే ఉంటారు. ఏమంటారు? అంచనా వేసిన వాళ్ళైతే ఖచ్చితంగా మేము ఎక్స్పెక్ట్ చేసామని చెప్పేసి కింద కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. అసలు పాయింట్కి వచ్చినట్లయితే, జనవరిలో జగన్మోహన్ రెడ్డికి అతిపెద్ద అగ్ని పరీక్ష ఎదురు కాబోతోంది. గతంలో కూడా ఇలాంటి అగ్ని పరీక్ష ఎదురైంది. అలా అగ్ని పరీక్ష ఎదురైనప్పుడు అందుట్లో నెట్ట నిలువున ఫెయిల్ అయిపోయాడు. ఆ పరీక్షలో తన ఇగో డామినేట్ చేసేసి ఫెయిల్ అయిపోయాడు అన్నమాట. 0 మార్కులు వచ్చాయి. ఇప్పుడు తాజాగా సేమ్ అదే పరీక్ష మరొక్కసారి ఎదురు కాబోతుంది. మరి ఇప్పుడైనా బుద్ధిగా సప్లిమెంటరీ ఎగ్జామ్స్ రాసి పాస్ అవుతాడా, లేదంటే మళ్ళీ ఫెయిల్ అయ్యి ఇంట్లో కూర్చుంటాడనేది తెలియనటువంటి పరిస్థితి. దీని మీదే జనంలోకి వస్తాడా రాడా అనేటువంటి అంశం అయితే ఆధారపడింది. డైరెక్ట్గా సూటిగా పాయింట్లోకి రావాలంటే, తాజాగా జగన్మోహన్ రెడ్డి నాంపల్లి సిబిఐ కోర్టులో ఒక పిటిషన్ వేశాడు. ఏం పిటిషన్ అయ్యా అంటే, జడ్జి గారు, నేను ఈ నెల 11వ తారీఖు నుంచి విదేశీ పర్యటన, లండన్ పర్యటన పెట్టుకున్నాను ఒక 2 వారాల పాటు, అంటే సుమారు 25, 26 తారీఖుల వరకు, 11 నుంచి 25, 26 తారీఖు వరకు లండన్ పర్యటన పెట్టుకున్నాను. కుటుంబ సమేతంగా పెడదాం అనుకుంటున్నాను. ఎందుకు పెడదాం అనుకుంటున్నానంటే, మా అమ్మాయి గ్రాడ్యుయేషన్ కార్యక్రమంలో పాల్గొనేందుకు. గ్రాడ్యుయేషన్ పూర్తయిన తర్వాత యూనివర్సిటీ వాళ్ళ పట్టాలు బహుకరిస్తారు, ఈ కార్యక్రమం ఉంటుంది కదా, దాంట్లో పాల్గొనేందుకు సతీ సమేతంగా కుటుంబ సమేతంగా లండన్ ప్రోగ్రాం పెట్టుకున్నాను, దయచేసి నాకు అనుమతి ఇవ్వండి అని చెప్పేసి ఒక పిటిషన్ అయితే పెట్టేసుకున్నారనమాట.
జగన్మోహన్ రెడ్డి మీలాగా నాలాగా సాధారణంగా ఎక్కడికన్నా వెళ్ళాలనుకుంటే టికెట్ కొనుక్కొని వీసా తీసుకుని వెళ్ళే పరిస్థితి ఉండదు కదా. ఖచ్చితంగా ఆయన కోర్టు పర్మిషన్ తీసుకోవాలి. ఆ తర్వాత చాలా రకాల గొడవలు ఉంటే వాటన్నిటిని దాటుకుని వెళ్లాల్సిన పరిస్థితి ఉంటుంది. ఆ నేపథ్యంలోనే ఈ పిటిషన్కు సంబంధించి వాదోపవాదాలు జరిగాయి. ఈసారి ఎందుకో విచిత్రంగా సిబిఐ కూడా టట్ అలా ఎలా పర్మిషన్ ఇస్తారు, ఇవ్వద్దుగాక ఇవ్వద్దు అని చెప్పేసి రివర్స్లో వాదించిందట. సరే, ఇరుపక్కల వాదనలు జరిగాయి. 11 సంవత్సరాలకి కేసును లాగుతున్నాడు, మీరు అసలు జగన్మోహన్ రెడ్డికి అసలు పర్మిషనే ఇవ్వద్దని చెప్పేసి సిబిఐ, మా వాడి వల్ల ఏమీ ఆలస్యం జరగట్లేదు, మీ వల్లే ఆలస్యం జరుగుతోంది, గతంలో కూడా బోలెడు సార్లు వెళ్ళి వచ్చాడు, ఇప్పుడే ఎందుకు అడ్డుపడుతున్నారని చెప్పేసి వీళ్ళు ఇట్లా మొత్తానికి వాదోపవాదాలు జరిగితే 8వ తారీఖుకి కేసు వాయిదా పడింది. ఎప్పటి నుంచి పర్యటన? 11 నుంచి. ఎప్పటికి వాయిదా పడింది? 8కి. మరి 8వ తారీఖుని ఒకవేళ అనుకూలంగా తీర్పు వస్తే ఒక రకంగా ఉంటుంది, రాలేదా మరొక రకంగా ఉండే ఛాన్స్ అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అయితే 8వ తారీఖున అనుకూలంగా తీర్పిచ్చినా సరే జగన్మోహన్ రెడ్డి లండన్ వెళ్ళటం అనేది అంత ఈజీ టాస్క్ కాదు. మళ్ళీ ట్విస్ట్ ఏంటి, మళ్ళీ టర్న్ ఏంటి, కోర్టు తీర్పిచ్చిన తర్వాత కూడా ఎందుకు వెళ్ళడం అని చెప్పేసి చాలామంది డౌట్ పడవచ్చు. అక్కడికే వస్తున్నాను. ఇది అర్థం కావాలంటే కొంచెం వెనక్కి వెళ్ళాలి. అంటే 2024 సెప్టెంబర్ నెలకు వెళ్ళాలి. సేమ్ అప్పుడు కూడా ఇదే పరిస్థితి. ఇప్పుడేదో కూతురు గ్రాడ్యుయేషన్ కోసం పెడదాం అనుకున్నాడు, అప్పుడు కూతురు పుట్టినరోజు కోసం పెడదాం అనుకున్నాడు. గుర్తొస్తుందా చాలామందికి? ఎస్, అప్పుడు కూడా సేమ్ ఇలాగే నాంపల్లి సిబిఐ కోర్టులో పిటిషన్ వేశాడు, పర్మిషన్ తెచ్చుకున్నాడు. అయితే అప్పుడు ముఖ్యమంత్రిగా లేడు కాబట్టి డిప్లొమాటిక్ పాస్పోర్ట్ రద్దయిపోయి జనరల్ పాస్పోర్ట్ తీసుకోవాలి. ఆ తీసుకునేటటువంటి క్రమంలోనే అతిపెద్ద అవాంతరం ఎదురైపోయింది. అదేంటయ్యా అంటే, పాస్పోర్ట్ అధికారులు నీకు పాస్పోర్ట్ మేము ఇవ్వాలి అంటే సిబిఐ కోర్టు పర్మిషన్ కాదు, విజయవాడలో లోకల్ ప్రజాప్రతినిధుల కోర్టు పర్మిషన్ కూడా కావాలి అని చెప్పేసి ఒక మెలక పెట్టారు. అదేంటి, సిబిఐ కోర్టే కదా నా కేసులన్నీ చూస్తుంది అని చెప్పేసి తలమొహం వేశాడు జగన్మోహన్ రెడ్డి. బాబు నీకు తెలుసో లేదో కానివ్వండి, నీ మీద సిబిఐ కేసులే కాదు మరికొన్ని కేసులు కూడా ఉన్నాయి అంటూ ఒక కేసును ముందు పెట్టారు. 2018లో మంత్రి నారాయణ జగన్మోహన్ రెడ్డి మీద పరువు నష్టం దావా వేశాడు. ఆ తర్వాత వరుసగా ఎన్నికలు, ఆయన ముఖ్యమంత్రి కావటం, ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి అసలు ఆ కేసును నడవకుండా ఏదో రకంగా తప్పించుకుని తిరుగుతూ కనీసం నోటీసులు కూడా రెస్పాండ్ అవ్వకుండా, నోటీసులు కూడా తీసుకోకుండా ముఖ్యమంత్రిగా ఉన్నంతకాలం సక్సెస్ఫుల్గా గడిపేశారు. ఇప్పుడు తాజాగా ముఖ్యమంత్రి పదవి కూడా ఊడిపోయింది కదా, ఇప్పుడు అవన్నీ బయటకు వచ్చాయి. నీ మీద ఈ కేసు ఉంది, నువ్వు తెలియదని తప్పించుకోవడానికి వీల్లేదు. ఎందుకంటే 2019లో 2024లో నీ ఎన్నికల అఫిడవిట్లో కూడా ఈ కేసు ఉన్నట్టుగా రాశావు. ఇప్పుడు ఏమీ తెలియనటువంటి చిన్ని పాపాయిలాగా అవునా నిజమా కేసుందా అని చెప్పేసి నోట్లో వెళ్ళి పెట్టుకుని నటించొద్దు అని చెప్పేసి క్లియర్గా చెప్పేశారు.
సరే దొరికిపోయామని చెప్పేసి వెళ్ళాడు కోర్టుకి, పర్మిషన్ తెచ్చుకునే ప్రయత్నం చేశాడు. అప్పుడు కోర్టు చెప్పింది, సిబిఐ కోర్టు నీకు 5 సంవత్సరాల వరకు రెన్యువల్కి అనుమతి ఇచ్చింది పాస్పోర్ట్ విషయంలో. మేము అంత కూడా ఇవ్వం, 1 సంవత్సరానికి ఇస్తాం, తీసుకుంటావా లేదా? అది కూడా నువ్వు కోర్టుకొచ్చి 20,000 రూపాయలు పూచీకత్తు కడితే నీకు 1 సంవత్సరం రెన్యువల్ కోసం ఎన్ఓసి ఇస్తాం, తీసుకుంటే తీసుకో, లేకపోతే లేదు అని చెప్పేసింది. ఆహా, నాకే ఇలా జరుగుతుందా, నాకు ఇస్తా 5 ఏళ్ళు ఇవ్వాలి, లేకపోతే అసలు వద్దని చెప్పేసి హైకోర్టుకి వెళ్ళాడు. హైకోర్టు కూడా సేమ్ ఇదే మ్యాటర్ చెప్పింది. ఇవన్నీ కుదరవు బాబు, కింద కోర్టు ఏం చెప్తే అదే, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళి డబ్బులు కట్టు, వాళ్ళు ఇచ్చిన 1 సంవత్సరానికి పర్మిషన్ తీసుకొచ్చుకో, అప్లై చేసుకో, పాస్పోర్ట్ తీసుకో, హ్యాపీగా విదేశాలకు వెళ్ళిపోయి నీ కూతురు పుట్టినరోజు వేడుకల్లో గడిపేసిరా, ఇంతకుమించి మేము కూడా చేయగలిగింది ఏమీ లేదని చెప్పేసి క్లియర్గా తేల్చేసింది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి యుగో తారాస్థాయిలో బుస్సున పొంగిందనమాట. నా అంతటి వాడికే ఇన్ని ముప్పు తిప్పలా, ఈ రకంగా నన్ను కోర్టుకు రమ్మంటారా, 20,000 రూపాయల డబ్బులు నా చేతులతో నేను కట్టాలంటారు, నేను కోర్టుకు రానుగాక రాను, నాకు ఆ పాస్పోర్ట్ వద్దు, అవసరం లేదని చెప్పేసి, అవసరమైతే వీడియో కాల్లో చూసుకుంటా అని చెప్పేసి ఆయన వెళ్ళలేదు. ఆ ఎన్ఓసి తీసుకోలేదు, ఆ పాస్పోర్టు తీసుకోలేదు, విదేశీ పర్యటన కూడా చేయలేదు. కట్ చేస్తే ఇప్పుడు మళ్ళీ విదేశీ పర్యటన కోసం దరఖాస్తు పెట్టుకున్నాడు. సేమ్ ఇప్పుడు మళ్ళీ సేమ్ ఇదే జరగాలి. పాస్పోర్ట్ లేకుండా జగన్మోహన్ రెడ్డి లండన్ వెళ్ళలేడు, లండనే కాదు ఏ దేశానికి వెళ్ళలేడు. ఇప్పుడు పాస్పోర్ట్ కావాలంటే ఏం చేయాలి? మళ్ళీ ప్రజాప్రతినిధుల కోర్టుకు వెళ్ళాలి, 20,000 రూపాయలు పూచీకత్తు స్వయంగా తాను కట్టాలి, ఎన్ఓసి తీసుకోవాలి, ఆ ఎన్ఓసి తీసుకొచ్చి పాస్పోర్ట్ కార్యాలయంలో ఇవ్వాలి, పాస్పోర్ట్ తీసుకోవాలి, అప్పుడు వెళ్ళాలి. మరి సెప్టెంబర్లో కూతురు పుట్టినరోజు సందర్భంగా వెడదామనుకున్న ప్రయాణ సమయంలో బుస్సున పొంగినటువంటి ఇగో మరి ఇప్పుడు గ్రాడ్యుయేషన్ ఫంక్షన్ కోసం వెళ్ళేటటువంటి క్రమంలో బయటకు రాకుండా ఉంటుందా? ఆ అహంకారం, ఆ యుగో, నేను అనేటటువంటి తత్వంతనం బయటకు రాకుండా ఉంటుందా? చూడాలి. ఒకసారి దెబ్బపడింది కదా, మరి జగన్ మారిన మనిషిగా అయిపోయి సరే చట్టాన్ని గౌరవిస్తాను, న్యాయస్థానాన్ని గౌరవిస్తాను, న్యాయస్థానానికి పెడతాను, డబ్బులు కడతాను, తెచ్చుకుంటాను, హ్యాపీగా కూతురు ఫంక్షన్కి పెడతాను అని అనుకుంటాడా? నా అంతటి వాడికి ఈ పరిస్థితి ఏంటని చెప్పేసి నేను పోనుగాక పోనని చెప్పేసి మళ్ళీ అదే మూర్ఖత్వంలో గడిపేస్తాడనేదైతే వేచి చూడాల్సినటువంటి అంశం. ఇక దీని మీద కూడా అనేక రకాల కామెంట్లు వస్తున్నాయి. 25 వరకు పర్మిషన్ తీసుకుంటున్నాడు అంటే ఇక జనవరిలో జగన్ జనంలోకి రానట్టే.
సంక్రాంతి ముందన్నాడు, సంక్రాంతి రోజు అన్నాడు, సంక్రాంతి తర్వాత అన్నాడు, 25 వరకు 26 వరకు అంటే ఎప్పుడు వస్తాడు, ఇవి వచ్చిన తర్వాత ఎప్పుడు రెస్ట్ తీసుకుంటాడు, ఎప్పుడు జనంలోకి వస్తాడు? ఇది ఈ ప్రోగ్రాం లేనట్టే. ఆల్రెడీ ప్రభుత్వం మీద ప్రజల్లో వ్యతిరేకత పెరుగుతుందని చెప్పేసి రకరకాల ఆందోళన కార్యక్రమాలు తన శ్రేణులతో ప్లాన్ చేసిన నేపథ్యంలోనే 1-2 మాత్రమే సక్రమంగా జరిగాయి. ఆ తర్వాత మొత్తం పూర్తిగా రద్దయిపోయాయి. ఎందుకంటే ఆ 1-2 కూడా సగం మంది నేతలు ఎవరూ హాజరు కాలేదు. ఒక పక్క ఆందోళన కార్యక్రమాలని చెప్పేసి తను పిలుపునిస్తూనే ఇంకో పక్క తాను అటెండ్ అవ్వకుండా పెళ్ళిళ్ళు, పేరెంటాళ్ళు, ఫంక్షన్లు అంటూ కూడా తిరుగుతున్నాడు. మరి తనకే సీరియస్నెస్ లేకపోతే మిగతా వాళ్ళు ఎందుకు హాజరవుతారు? మిగతా వాళ్ళందరూ ఎందుకు గట్టిగా పట్టుకుంటారు, పట్టించుకుంటారు? ఈ నేపథ్యంలోనే ఈ ఫీడ్బ్యాక్ అంతా చూసి వద్దులే, ఇప్పట్లో రిస్క్ వద్దులే అని చెప్పేసి తప్పించుకునేందుకే ఈ లండన్ ప్రోగ్రామ్. ఈ లెక్కను చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి జనవరిలో అసలు జనంలోకి వచ్చే అవకాశమే లేదు అని చెప్పేసి ఒక విశ్లేషణ అయితే వినిపిస్తోంది. ఇది అసలు మ్యాటర్ అన్నమాట. సో మరి జగన్మోహన్ రెడ్డి ఇగోని చంపుకుంటాడా, లేదంటే అదే ఇగోని మరొక్కసారి ప్రదర్శిస్తాడా, లండన్ టూర్కి వెళతాడా, లేదంటే దాన్ని క్యాన్సిల్ చేసుకుని జనంలోకి వస్తాడా అనేది తెలియాలంటే ఖచ్చితంగా మరికొద్ది రోజులు వెయిట్ చేయాల్సింది. చూద్దాం ఏం జరగబోతోందో. ముందు ముందు రసవత్తరమైనటువంటి అంశాలు చాలా వరకు మనం చూసే అవకాశం ఉంది. Wait and watch. So మరి ఈ అంశం చూసిన తర్వాత, విన్న తర్వాత, ఈ పాయింట్లన్నీ మీరు గమనించిన తర్వాత మీకేమనిపిస్తోంది, మీరేమనుకుంటున్నారు? నాకు ఖచ్చితంగా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నించండి. అంతకన్నా ముందు దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకుండా మన ఛానల్. నమస్తే.